నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వాట్సాప్లో ఒక కిస్ ఎమోజీ మనం చూసుకుంటే ఇద్దరి ప్రాణాలు తీసింది. వివరాలేకి వెళితే పొరుగింట్లో ఉంటూ ఉన్న ఒక వివాహితకు ఆమె యొక్క స్నేహితుడు వాట్సాప్లో పంపిన మెసేజు వారి ఇద్దరి హత్యకు దారితీసింది. తన భార్యకు వాట్సాప్లో ముద్దు ఎమోజీ పంపాడన్న కోపంతో తన యొక్క భార్యతో పాటు ఆమె యొక్క స్నేహితుడిని కూడా కొడవలితో నరికి చంపాడు ఒక వ్యక్తి. కేరళలో ఆదివారం ఈ యొక్క సంఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పదనందిట్ట జిల్లా కలంజూరుకు చెందిన బైజు తన యొక్క భార్య వైష్ణవి ఇరవై ఎనిమిది సంవత్సరాలు కలిసి నివసిస్తూ ఉన్నారు. వారికి పది మరియు ఐదేళ్ల వయసు ఉన్న ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళ ఇంటి పక్కనే విష్ణు ముప్పై సంవత్సరాలనే వ్యక్తి తల్లితో కలిసి ఉంటూ ఉన్నాడు. విష్ణు ఓసారి వైష్ణవి వాట్సాప్ కు ముద్దు ఎమోజీని పంపాడు. అది చూసిన బైజు తన యొక్క భార్యతో ఆదివారం రాత్రి గొడవకు దిగాడు. ఆ సమయంలో భయంతో ఆమె విష్ణు ఇంట్లోకి పారిపోయింది. కొడవలితో విష్ణు ఇంటికి చేరుకున్న బైజు భార్యను పెరట్లోకి లాక్కెళ్లి నరికాడు. బైజును ఆపడానికి వెళ్లిన విష్ణు పైన దాడి చేశాడు. స్థానికులు ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గం మధ్యలోనే వారిద్దరూ ప్రాణాలు విడిచారు. ఈ ఘటన తర్వాత బైజు తన యొక్క స్నేహితుడికి ఫోన్ చేసి హత్యల గురించి చెప్పాడు. స్నేహితుడు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో బైజును అరెస్టు చేయడం జరిగింది. ఒక వాట్సాప్ మెసేజ్ ఏదైతే ఉందో ఇద్దరు ప్రాణాలు తీసేందుకు దారి తీసింది. కాబట్టి ఇటువంటి విషయాలలో వాట్సాప్ మెసేజ్లు పంపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే విష్ణు మరియు అలాగే బైజు యొక్క భార్య మధ్య ఉన్న సంబంధం ఏంటనేది ఇంకా బయటికి రాలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.